హలో ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా ఫ్రెండ్స్? ఇప్పుడు నల్లమల్ల అడవుల్లోంచి మనం శ్రీశైలానికి పాదయాత్రలో పార్ట్ టూ వీడియో అనమాట. ఇది మనకి కనిపిస్తుంది పార్ట్ టూలో వీడియోలో. మనకి పార్ట్ వన్ ఇక్కడ మనకి మెట్లు మెట్ల మార్గం దాకా చూపించాను అనమాట. ఇప్పుడు పార్ట్ టూ మనకి మెట్లు మార్గం నుంచి ఎంత దూరం మెట్లు ఉంటాయి, ఎక్కడ మనకి ఎలా స్టే చేయాలి ఏంటి అనేది మీకు వీడియోలో ఫుల్గా చూపిస్తాను. ఫస్ట్గా మనం ఇక్కడ స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకుని మెట్లు కాడ నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మెట్లు అయితే చూడండి ఇలా ఉండి, ఈ మెట్లు మార్గాన్ని నుంచి మనం చిన్నగా పైకి ఎక్కెళ్ళాలి. పూర్తిగా మెట్లు అయితే ఇలాగే ఉండవు, కొంచెం కొంచెం దూరం పోయిన తర్వాత మెట్లు అనేవి ఎండ్ అయిపోతూ ఉంటాయి, కొద్దిగా రాళ్ళు అప్పాలు వస్తూ ఉంటాయి. వాటి నుంచి దాటుకుంటూ మనం ముందుకి వెళ్తూ ఉండాలి. ఇప్పుడైతే స్టార్టింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు మెట్లు అయితే ఇట్లా ఉన్నాయి అన్నమాట. తర్వాత ఇంకో ఇట్లా మెట్ల మార్గం వెళ్ళిపోయి కొండలు ఎక్కేటప్పుడు ఇట్లా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా రాళ్ళల్లోంచే మనం ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇట్లా పైకి మనం వెళ్తూ ఉండగా అక్కడక్కడ మనకి ఇలా చిన్న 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 పాతకాలం గుళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఇక్కడ పూజలు గీజలు ఏం లేవు అనమాట. పురాతన కాలంలో ఇప్పుడు ఆ రోజులు రాజుల కాలంలో ఇప్పుడు గుళ్ళు ఉన్నమాట ఇవి. ఇట్లాగే మనం ఇప్పుడు ఈ కాలినడకని ఇట్లా బండ్ల మీద కానీ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగ మనం రాళ్ళలోంచే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మనకి అట్లా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక చిన్న గుళ్ళ ఉంది చూసారా, అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోవాలి. ఇంకా అట్లాగే ముందుకు వెళ్ళంగా మనకి ఇంకో చిన్న గుడి కూడా వచ్చింది అనమాట. ఈ దాటిన తర్వాత మనకి ఇంకేం గుళ్ళు అనేవి కనిపించవు. చూస్తున్నారు కదా, మీకు ఆ గుడి కాడికి వెళ్ళిన తర్వాత ఆ రోజుల్లో విగ్రహాలు ఎట్లా చెక్కారు ఏంది, బొమ్మలు కూడా కొన్ని బొమ్మలు వేసి ఉన్నాయి అనమాట. అవి చూపిస్తాను మీకు వీడియోలో, చూస్తానండి. రూట్ చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇట్లా ఎక్కడమే కాకుండా పైకి కొండల్లోంచి దిగుతా పైకి ఎక్కుతా చాలా దారుణంగా అంటే దారుణంగా ఉందన్నమాట. మనకి ముందుగా ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ ముడుపులు కట్టారు చూడండి. ఈ ముడుపులు ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళకి కోసం ఇట్లా కడతారనమాట. మొక్కుబడిగా మొక్కున్న వాళ్ళు ఎవరన్నా ఇదిగో ఇట్లా వస్తున్నాం మేము అని చెప్పి గుర్తుగా ఇట్లా అక్కడక్కడ కట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వచ్చామని చెప్పేసి ఒక సిగ్నల్గా వాళ్ళు ఇట్లా కడతారనమాట. చూడండి ఆ రోజుల్లోనే ఎట్లా కట్టారు. ఇప్పుడు చెట్లు అయితే చెట్లు కూడా మలిసిపోయి ఉండి అక్కడ మీకు అక్కడ కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి అన్నమాట. ఆ బొమ్మలు కూడా మీకు చూపిస్తాను, చూస్తాను ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అయితే వీడియోని అయితే చూస్తున్నారు కానీ నా వీడియోని ఎవరు లైక్ చేయట్లేదు. ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాను నేను. మీకు ఎన్నో మరెన్నో వీడియోస్ చూపించడం కోసం నాకు కొంచెం బూస్టింగ్గా కావాలంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదిగో ఈ రకంగా మనకి విగ్రహాలు చెక్కున్నారనమాట. నాకైతే కొంచెం క్లారిటీగా అర్థం అవ్వట్లేదు, ఇది చాలామందికి తెలుసు, మనకైతే నాకైతే తెలియదు అనమాట. చాలామంది కంటే కూడా ఏంటంటే పురాత వెనకటి రోజుల్లో ఉన్న వాళ్ళకి పెద్దవాళ్ళకైతే తెలుసు అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఎట్లా ఆ రోజుల్లోనే రాళ్ళతో ఎట్లా కట్టారో, మంచిగా విగ్రహాలు ఫేసులు కనిపించేటట్టుగా రకరకాలుగా డిజైన్గా చెక్కారు. చూ చూస్తున్నారు కదా. ఇక్కడైతే ఆంజనేయ స్వామి పక్కన ఉంది నాకు కొంతవరకు తెలుస్తుంది, ఒక కోతి మోడల్లో కనిపిస్తుంది. తర్వాత ఏందనేది అర్థం కావట్లేదు. పైన వచ్చేసరికి తల వచ్చేసరికి ఏదో గుడ్ల గుబులాగా అట్లా కనిపిస్తుంది. నాకైతే క్లారిటీగా అర్థం అవ్వట్లేదు. చూడండి, ఆ రోజుల్లోనే సిమెంట్ లేని టైంలోనే ఎట్లా బొమ్మలు వేసి మంచిగా డిజైన్ చెక్కారు. మనం ఇప్పుడు ఈ తర్వాత ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోవాలన్నమాట ఫ్రెండ్స్. మనం ఇట్లా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళంగానే మళ్ళీ రెండోది కూడా ఇలాంటిది ఒకటి వచ్చింది. అది చిన్నదన్నమాట. అది పూర్తిగా డ్యామేజ్ అయిపోయి పడిపోవడం వల్ల దాని పక్కగా తిరిగి వెళ్తూ ఉన్నారు. అది కూడా మీకు చూపిస్తాను. చూడండి రూట్ అయితే ఎలా ఉందో. ఇప్పుడు మనం ఒక లెవెల్గానే వెళ్తున్నాం లైట్గా. కొంచెం ఇంకా ముందు ముందుకు వెళ్ళంగా వెళ్ళంగా చాలా అంటే చాలా ఇబ్బంది పడతా చాలా కష్టంగా ఉంది. ఆ రోజుల్లో మరి ఎట్లా వచ్చారు ఎట్లా వెళ్ళారో కానీ నేనైతే చాలా ఈ వీడియో చేయటం వల్ల నేను నాకు చాలా కొత్త అనుభూతి వేస్తుంది అనమాట. చాలామంది ఈ రకంగా నడుచుకుంటా కర్రలు తీసుకుని వస్తూ ఉన్నారు. మళ్ళీ మాకు తెలియని విషయం ఏంటంటే అక్కడి నుంచి మనకు స్టార్ట్ అయిన కాడ నుంచి ఆ వెంకటాపురం కాడ నుంచి వచ్చేటప్పుడు కర్రలు, చా చేతి బ్యా బ్యాటరీ లైట్లు ఇట్లా తీసుకుంటా ఉంటే నేను ఎందుకు ఇన్ని పెట్టి ఇట్లా అమ్ముతున్నారు ఏంటా అని చెప్పి అన్ను అనుకుంటున్నాను. మళ్ళీ మనకి ఏంటంటే ఫార్టీకు నలభై కిలోమీటర్లే, నలభై మూడు కిలోమీటర్ల లోపే అని చెప్పి నలభై రెండు కిలోమీటర్లు అని చెప్తున్నారు. నలభై కిలోమీటర్లు నలభై మూడు కిలోమీటర్లు అంటే మనం ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోదాము, కొంచెం మనకి అనుభవం ఉంది కదా, మేము కొండలు ఎక్కుతూ ఉంటాను అట్లా తిరుగుతూ ఉంటాను అని చెప్పేసి నాకు మంచి కాన్ఫిడెన్స్గా నేను ఉన్నాను అనమాట. మా అవసరమైతే కొంచెం లైట్ చీకటి పడ్డా కానీ ఇట్లా టార్చ్ లైట్ లేకపోతే ఫో ఫోన్ లైట్ అని వేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్లో ఉన్నాను అనమాట. ఇట్లా మనం జర్నీ చేస్తుంటే ఇంకా ఎంత దూరం ఉందో ఎంత దూరం ఉందనేది మనకు తెలియట్లేదు అసలు. అబ్బా చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాము. మీకు ఆ వీడియో తర్వాత మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ కోతులు చూడండి. ఇక్కడ మేము పోయే దారిలో కొంచెం వాటర్ ఉండాలి, ఆ కోతులు ఈ ఎండకి బాగా తెక్క తీసుకున్నట్టుగా ఉన్నట్టుంది. ఆ నీళ్ళలో దిగి ఆడుకుంటా ఉండయి. కొద్దిసేపు వాటితో కాలక్షేపం చేసుకుంటా వాటిని వీడియోలు తీసుకుంటా నేను వెళ్ళాను. మంచిగా చూస్తున్నారు కదా, చూడండి అట్లా ఈ ఎంత సరదాగా నీళ్ళలో స్నానం చేస్తా ఈతేస్తూ ఉండి పైనుంచి కొమ్మల మీద నుంచి ఎగిరెగిరి దూకుతున్నాయి. చాలా భలే సరదా సరదాగా ఆడుకుంటూ ఉంటాయి కోతులు. మనం ఇంకా ముందుకి వెళ్ళంగా వెళ్ళంగా ఫ్రెండ్స్ మనకి నీళ్ళు అనేవి చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. దొరకవు, నీళ్ళు అయితే దొరకవు. మనం వస్తా వస్తా ఉండంగానే నీళ్ళు తెచ్చుకోవాలి, మంచి నీళ్ళు అనేవి తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే నేను చాలా ఇబ్బంది పడిపోయాను నీళ్ళు లేకపోయేలకి. అన్నానికైనా ఆగుతాం కానీ నీళ్ళు లేకపోతే అసలు ఆగలేము ఎవరైనా. నేనైతే చాలా ఇబ్బంది పడిపోయాను. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మా మనకి మధ్య మధ్యలో అక్కడక్కడ కొంచెం వాటర్ అమ్మే వాళ్ళు దొరుకుతూ ఉంటారు కానీ వాటర్ బాటిల్ వచ్చేసరికి నలభై రూపాయలు, ఏదన్నా కూల్ డ్రింక్ బాటిల్ లాంటివి తీసుకోవాలన్నా కానీ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అట్లా విపరీతంగా రేట్లు ఉంటున్నాయి. సరే, డబ్బులు ఉన్న వాళ్ళంటే తీసుకుంటారు, తాగుతూ ఉంటారు. డబ్బులు లేకుండా కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది అది కూడా మనం ఆలోచించాలి కదా. నేను అట్లా ఆలోచించుకుంటా కొంత దూరం ముందుకు వెళ్ళిన తర్వాత వాటరు ఎక్కడన్నా దొరికితే స్టోరేజ్ చేసుకున్నాము, మనకే కాక మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే వెనకమాల మన వెనకమాల చాలామంది ముసలి వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, కాకపోయినా కానీ మనం అట్లా కొంచెం హెల్ప్ చేద్దాము అని చెప్పి అనుకుంటూ ఉండేవాడిని. ఎక్కడ చూసినా వాటర్ అనేది దొరకట్లేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళంగా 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 మనకి ఇప్పుడు ఇది ఉగాది ఉగాది పండుగ సందర్భం కాబట్టి మొత్తం ఇక్కడ కర్ణాటక వాళ్ళు వస్తున్నారు. కర్ణాటక వాళ్ళకి కొంత అక్కడక్కడ ప్లేసుల్లో అన్నదానం కార్యక్రమం అనేవి చేస్తూ ఉన్నారనమాట. అక్కడ వాటర్ అయితే దొరుకుతున్నాయి. ఇంకా మధ్య మధ్యలో ఇంకా వాటర్ అనేవి ఎక్కడ దొరకవు అనమాట. ఆ ఒక్కసారి మనం రీచ్ అయిన తర్వాత భోజనం అక్కడ అన్నం తినేసి వాటర్ పట్టుకోకుండా వెళ్ళిపోయామంటే ఇంకా అక్కడి నుంచి దాదాపుగా ఒక ఇరవై కిలోమీ ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల దాకా వాటర్ అనేవి ఎక్కడ కనిపించవు అనమాట. ఇప్పుడు మనకి పక్కగా ఒక కుక్క పోయింది చూసారా? ఆ కుక్కను చూసి వీళ్ళు ఎందుకు ఎంతగానో భయపడుతున్నారంటే ఆ కుక్కకి పిచ్చి ఎక్కిందనమాట. పిచ్చి ఎక్కడం వల్ల చూసి అది జనాలు కరవటానికి అక్కడ పక్కన తిరిగే కొన్ని గేదెలు అనేవి తిరుగుతున్నాయి అనమాట. వాటి మీద కూడా ఎగబడి కరవటానికి వెళ్తుంది. డైరెక్ట్ మనుషులు ఉంటే మనుషుల మీద కూడా వెళ్ళిపోతుంది అనమాట. దాన్ని చూసి భయపడ్డారు. అక్కడక్కడ మనం చూసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఏంటంటే ఇలా పిచ్చి కుక్కలు కూడా ఉంటా ఉంటే మనం ఎంతో దూరం నుంచి జర్నీ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇట్లా ఇప్పుడు ఇక్కడ అన్నదానం కార్యక్రమం అనేది జరుగుతుంది. ఎక్కువగా వీళ్ళు కర్ణాటక నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఫుడ్ పెడుతున్నారు. మనకి కొంచెం అలవాటు లేదు కాబట్టి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. కాకపోయినా మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఎట్లా కొంచెం ఓపిక కావాలి కాబట్టి తినటం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏదైనా కాళ్ళు నొప్పులు కానీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ చిన్న చిన్న వాటికి ఇక్కడ మెడిసిన్ మెడిసిన్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నారు. మనకి అన్నదానం కార్యక్రమం అయిన తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి అలాంటి పల్లెటూరు అనేది ఒక ఊరు వచ్చింది అనమాట. ఇక్కడ మాత్రం స్టే చేయాలి. నేను అప్పటికి చీకటి పడిపోతుంది అనమాట. ఇక్కడ స్టే చేయకుండా వెళ్ళటం వల్ల నాకు చాలా ఇబ్బందులు నేను ఫేస్ చేయాల్సి వచ్చింది. మీకు ఎందుకు చెప్తున్నా అంటే నెక్స్ట్ టైం ఎవరైనా వచ్చినా కానీ ఇలాంటి పల్లెటూరులో వచ్చినప్పుడు ఇక్కడ మీరు చీకటి పడిపోతే మీరు ఆ ఊర్లో ఉండి ఆ నైట్ అక్కడే ఉండేసి మార్నింగ్ లేచి వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు. లేదంటే ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో ఇంకేం ఊర్లో వస్తాయా పల్లెటూరులో వస్తాయా అనేది మనకు ఐడియా లేదు. మా ఎక్కడ పడితే అక్కడ కొనుక్కోవాలన్నా కానీ చాలా, ఎందుకంటే ఇది నల్లమల్ల అడవులు అడవులు కాబట్టి ఎటు నుంచి ఏం వస్తాయి అనేది కొంచెం ఇబ్బందికరమే అనమాట. అందుకోసం నేను చెప్పినట్టు ఈ అలాంటి పల్లెటూరులో ఏమైనా వచ్చినా కానీ మీకు చీకటి పడిపోతే అక్కడ స్టే చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే అలా స్టే చేయకుండా వాళ్ళు వెళ్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు, వాళ్ళతో పాటు వెళ్దాంలే అని చెప్పేసి నేను ముందుకు వెళ్ళడం వల్ల బాగా చీకటి అయితే పడిపోయింది.
ఈ చీకట్లో ఎక్కడ పనుకోవాలో తెలియదు. నా దగ్గర అయితే చేతి లైట్లు కూడా లేవు, ఒక ఫోన్ లైటే ఉంది, సిగ్నల్ లేదు. ఎలా అంటే ఎంత ఇబ్బంది అంటే ఎంత ఇబ్బంది పడ్డామో నీకు మీ ఈ వీడియో చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది. మిగతా వాళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళు తర్వాత రావాలనుకుంటే మీరు కన్ఫామ్గా నేను చెప్పినట్టు ఫాలో అప్ చేస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఫ్రెండ్స్ చూడండి, ఎంత చీకట్లో కూడా లైట్లు లేకుండా ఇట్లా చేతి బ్యాటరీ లైట్లు వేసుకుని నడుస్తూనే ఉన్నారు. ఏంటంటే రాళ్ళల్లోంచి నడుచుకుంటూ వెళ్ళాలా, కొన్ని రాళ్ళు అయితే జాగ్రత్త ఉండి కింద పడ్డారంటే ఇంకంతే మా ఇంకంతే అనమాట. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి ముసలి వాళ్ళు, ఎంత ముసలి వాళ్ళు కూడా ఆ టైంలో లైట్లు వేసుకుని ఎలా నడుచుకుంటూ వస్తున్నారు. నేను వాళ్ళు వెళ్తున్నారులే అని చెప్పేసి నేను వాళ్ళు వెనకమాల నడవటం అనేది స్టార్ట్ చేశాను. వాళ్ళు ఎక్కడ పనుకున్నారో తెలియదు, మధ్య మధ్యలో ఆగిపోతూ ఉన్నారు. నేను కూడా ఇంకా నాకు నిద్ర ఆపుకోలేక ఒక చాట అనేది పనుకున్నాను. పడుకున్న తర్వాత తెల్లారు లేచి చూస్తే నా ఒళ్ళంతా మట్టే. ఎలా ఉందో చూడండి మట్టిలో.
చూడండి ఫ్రెండ్స్, మా అవతారం ఎంత దారుణంగా ఉందో చూస్తున్నారు కదా. మార్నింగ్ ఎయిట్ థర్టీ మొదలు పెట్టుకొని ఇప్పుడు టైం ఎంత అవుతుంది, సెవెన్ అవుతుంది. ఈ అడవిలో నడుచుకుంటా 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 ఇంకా పూర్తిగా గమ్యాన్ని చేరుకోవాలి. ఇంకా కొంత దూరం, ఇంకా పదిహేను కిలోమీటర్లు ఉందంట. ఈ అడవిలో వచ్చి ఈ రకంగా బాగా ఫుల్గా నైట్ తొమ్మిదిన్నర పది అయిపోయింది. ఎక్కడ పడుకోవాలో తెలియదు. ఒళ్ళంతా మట్టి, బట్టల నిండా మట్టి అయిపోయింది. అటు నుంచి ఏమో ఎలుగుబంట్లు ఎలుగుబంట్లు వస్తాయి అంటున్నారు, ఇటు చూస్తే ఏమో పులులు వస్తాయి అంటున్నారు. తెలియకుండా వచ్చి ఈ రకంగా మాకు ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే అంత ఇబ్బంది పడుతున్నాం. ఏదో ఫాస్ట్గా నడిచి పెందలాడి వెళ్ళిపోతామని చెప్తారు, కానీ దాదాపుగా ఇది యాభై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు అని చెప్పి అన్నీ ఫేకే. ఇది మొత్తం కరెక్ట్గా అయితే మొత్తం దగ్గర దాదాపుగా డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉండిద్ది అని చెప్పి అనుకుంటున్నాం. ఎంత దూరం నడిచామంటే అది నడిచిన మాకు తెలుసు. చాలా రోడ్లు అయితే అసలు చాలా బాగాలేదు, చండాలంగా ఉంది. ఆ రూట్లో నడుచుకుంటా కాళ్ళు పోయినాయి, ఒకళ్ళకైతే కాళ్ళు కాయలు కూడా కాసినాయి. చూస్తున్నారుగా మీ మా అవతారం ఎట్టుందో. ఎక్కడ పడుకోకుండా నడుచుకుంటూ వస్తే నిట్టయింది. నైట్ ఒక పాటకు వచ్చి స్టే చేస్తే తెల్లారి చూసుకుంటే మా అవతారం ఏమని చూసుకుంటే ఏందా అని చెప్పి అదురుపోయి చేస్తున్నాం. ఇది పరిస్థితి.
నేను నైట్ స్టే చేసింది ఇదిగో ఇలాంటి కొండల ఏరియాలో వచ్చేసిన తర్వాత ఇట్లా కొండలు ఎమ్మిటిగా నడుచుకుంటూ వచ్చి ఒక చాట అనేది స్టే చేశాను ఇక్కడే అనమాట. ఇది చూడటానికి లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. అసలు చూడండి, ఇది ఎన్ని ఒక పెద్ద పెద్ద లొయ్యలు అనమాట ఇవి. ఆ లొయ్యలు ఎమ్మిటిగా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇక్కడ మనకు కనిపిస్తున్న వాటర్ అవి మంచి వాటర్ కాదు, అవి చాలా బ్లాక్ అంటే చాలా బ్లాక్ ఉండి. ఇంతకుముందు వర్షాలు పడ్డప్పుడు వీటిలో కూడా వాటర్ అనేది వస్తాయి అంట. ఒక నదిలాగా ఒక పెద్ద కాలువలాగా ఉంది ఇది. ఇదిగో మీకు పైకి వెళ్ళే కొంది చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది. పైకి మనం పైకి ఎక్కుకుంది మాకు ఇంకా క్లారిటీగా కనిపించింది ఆ లొయ్యలు కానీ ఏంటి అనేది. ఇది చూడండి, కాలువ చూడండి ఎంత పెద్ద, నేను పైనుంచి చూపిస్తే అంత పెద్దగా ఉందన్నమాట. నైట్ నేను ఆ రూట్లో ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు చూసారా, అట్లా నడుచుకుంటా కొండలు ఎక్కుకుంటా దిగుకుంటా ఎక్కుకుంటా దిగుకుంటూ వచ్చానమాట.
మధ్యలో ఎక్కడైనా ఆగి పనుకున్నామంటే వాళ్ళు ప కొంతమంది ఇట్లా ఏదైనా టిఫిన్ సెంటర్ అలాంటి పెట్టుకున్న వాళ్ళు చెప్తారు, మీరు ఇక్కడ పనుకుంటే ఇటు నుంచి ఎలుగుబంట్లు వస్తాయి, అటు నుంచి పలానా ప్లేస్లో పులులు వస్తాయి, పలానా ప్లేస్లో ఎలుగుబంట్లు వస్తాయి అని చెప్తూ ఉంటారు. వీళ్ళు భయపెడుతున్నారా లేకపోతే ఏం ఏంటనేది మనకు అర్థం కావట్లేదు. సర్లే ఏదైతే ఏంది, అడవిలో పులులు కాక సింహాలు కాక ఏముంటాయిలే అని చెప్పేసి మేము వాటిలన్నీ వాళ్ళ మాటలన్నీ లెక్క చేయకుండా అలాగే వచ్చేసాము. మనకైతే ఏం ఇబ్బంది లేదు, ఏ ఎక్కడ ఏమి మనకైతే ఏం కనిపించలేదు. ఒక్క చాట కావాలా మేము స్టే చేసి పడుకున్న చాట ఏంటంటే ఒక నల్ల కుక్క అనేది వచ్చి మా ముగ్గురి మధ్యలో ఒక మనిషికి దగ్గరలో కాలుకి కాలెమిటి పనుకుందనమాట. ఆ పడుకోవడం వల్ల ఆయన కొంచెం ఏం చేశాడంటే ఇటు పనుకుని కాళ్ళు ఇటు జాపుగానే మెత్తగా తగిలింది కాళ్ళకి. ఆ మెత్తగా తగలగానే ఆయన ఉలిక్కి పడిపోయి ఒక్కసారిగా లేచాడు. లేచి చూస్తే కుక్క. ఏంది ఇక్కడ ఈ టైంలో నల్లగా ఉంది, చీకటిగా ఉంది, ఏంటా ఏందని చెప్పి చూస్తే తర్వాత ఫోన్ లైట్ వేసి చూసే లోపల నడుచుకుంటా ముందుగా వెళ్ళిపోయింది కుక్క. చూసి అమ్మ ఏంటా అని చెప్పి చాలా భయపడిపోయాడు. భయపడిపోయి తర్వాత మమ్మల్ని కూడా లేపాడు, గోపి ఇక్కడ మనం ఉండొద్దు, చాలా డేంజర్ ప్లేస్లో ఉన్నాము, అది కుక్క కాబట్టి సరిపోయింది, ఇంకోటి ఇంకోటి ఏదైనా అయితే అసలు మన పరిస్థితి ఏందని చెప్పి ఇంకా అసలు లేచి వచ్చేసాం. జనం పడుకుంటున్నారులే అని చెప్పేసి గుడ్డిగా నమ్మి వాళ్ళు ఏమిటి మనం పడుకున్నట్టు వాళ్ళు ఎప్పుడు లేచి వెళ్ళిపోతారో తెలియదు, మనకు చెప్పకుండా వెళ్ళిపోతారు అన్నమాట. ఇక ఇక్కడ కనిపిస్తుంది చూసారా గుంతలో వాటరు, ఆ వాటర్ చేసుకొచ్చి బాటిల్ వచ్చి ముప్పై రూపాయలు నలభై రూపాయలు అని చెప్పి కూడా వాటర్ పోసి జగ్గులతో పోసి కూడా అమ్ముతున్నారు. ఈ వాటర్ని పైకి తీసుకొచ్చి అబ్బా అబ్బా ఎంత ఇబ్బంది అంటే అన్ని ఇబ్బందులు, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది మనం ఈ పాదయా పాదయాత్రలో రావాలంటే. ఇంకోటి ఏంటంటే మనకి ఈ నల్లమల్ల అడవిలో ఫారెస్ట్లో మనకి జంతువులు అనేవి పెద్దగా కనిపి కనిపించవు అనమాట. వాటి వల్ల ఏమి హామీ అనేది ఏం లేదు. మనం వెళ్ళే సేఫ్టీకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాటర్ బాటిల్స్ మెయిన్, కొంచెం వాటర్ అనేవి మనకి ఎక్కువ స్టోరేజ్ పెట్టుకోండి, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. చీకటి పడక ముందే ఒక పల్లెటూరులో అనే ఒక చోట స్టే చేయండి. మంచిగా మీరు అక్కడ స్టే చేసి నిద్రపోయిన తర్వాత పల్లె ఊరు కాబట్టి ఇబ్బంది ఉండదు అనమాట. అక్కడ పట్టలు కూడా అక్కడక్కడ పట్టలు కూడా ఇస్తూ ఉంటారు. పట్ట ఇంత ఇంత రేట్ అని చెప్పి తీసుకొని అద్దెకు తీసుకొని మనం పడుకుని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇంక మనం లేచి వెళ్ళడానికి మాకు ఇట్లా మార్నింగ్ అయిపోయింది కదా, తెల్లవారున ఇట్లా సూర్యుని చూడగానే మాకు ప్రాణం లేచి వచ్చేసింది అనమాట. ఇంకా లేచి మళ్ళీ నడకదారి అనేది మొదలు పెట్టాము. చూడండి ఇప్పుడు ఆ లొయ్యల్లోంచి మనం వచ్చింది. చూ ఆ కొండలు కూడా చూస్తున్నారు కదా, ఎట్లా హైట్గా డౌన్గా హైట్గా డౌన్గా ఉండయో, సముద్రం అలలాగా ఉండే అనమాట. అట్లా ఎక్కుకుంటా దిగుకుంటా చాలా అంటే చాలా ఈ వీడియో తీయడం కోసం మేము చాలా కష్టపడి వచ్చామన్నమాట. ఈ టైంలో ఉగాది టైంలో ఎక్కువగా కర్ణాటక వాళ్ళే ఎక్కువ వస్తారు, మన తెలుగు వాళ్ళు అనేవాళ్ళు తక్కువ వస్తారనమాట. మనం ముందుగా మనం ఈ రూట్లో రావాలనుకుంటే సంవత్సరానికి రెండు సార్లు అనేది నడుస్తారనమాట. శివరాత్రి రోజు మన తెలుగు వాళ్ళు ఎక్కువగా నడుస్తూ ఉంటారు ఈ రూట్లో. ఉగాదికి అనే ఉగాదికి అయితే మాత్రం కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారన్నమాట. కర్ణాటక వాళ్ళు ఎక్కువ రావడం వల్ల మనం శ్రీశైలం కాడికి శ్రీశైలం దేవస్థానం కాడికి వెళ్ళినప్పుడు కానీ మనకు రూములు దొరకట్లేదు. అసలు ఎవరితో మాట్లాడడానికి తెలుగు ఎవరు మాట్లాడట్లేదు. చాలా అంటే చాలా ఫేస్ చేయాల్సి ఉండిద్ది. మీరు నేను చెప్పిన ప్రకారం నేను దీంట్లో తెలుసుకుంది ఏంటంటే ఉగాది టైంలో మన తెలుగు వాళ్ళు రాకూడదు అని చెప్పి నాకు ఒక క్లారిటీ వచ్చిందనమాట. ఓ మన శివరాత్రి టైంలో రావచ్చు మంచిగా. ఆ టైంలో మనకి రూమ్లు అనేవి దొరుకుతూ ఉంటాయి అన్నమాట, సత్రాలు. ఈ మనం ఇప్పుడు మన కుల సత్రాలు అనేవి ఉంటాయి కదా, మన సత్రాలు కూడా ఎవి కూడా దొరకవు అనమాట ఈ ఉగాది పండగకి కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారు కాబట్టి. మాకు తెలియక వెళ్ళాము. నేనైతే నేను వీడియో చేయడం వీడియో తీద్దాము మీకు చూపిద్దాము అనేది నాకు ఒక ఆలోచన వచ్చింది కాబట్టి నేను వెళ్ళాను అనమాట. నాకు ఇలాంటివి చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఎంత దూరమైనా వెళ్తాను. కాకపోతే కొంచెం తెలుసుకుని వెళ్తే మనకు కొంచెం సేఫ్టీ బాగుండేది. ఈ ఒకటి రెండు కిలోమీటర్లు అయితే పెద్ద ఇబ్బంది ఇబ్బంది ఉండేది కాదు. దాదాపుగా నేను నాకున్న అవగాహన బట్టి దాదాపుగా ఒక అరవై డెబ్బై చిల్లర లోపు ఉండొచ్చు అనుకుంటున్నాను. మ్యాప్లో చూస్తే ఏంటంటే తక్కువగా షార్ట్ కట్లో చూపించినట్టు నలభై రెండు నలభై కిలోమీటర్లు అని చూపించింది. అదంతా ఫేక్ గురు. మెట్ల మార్గం అనేది ఇంకా ఇక్కడితో మనకి ఎండ్ అయిపోద్ది. ఇక్కడ నుంచి ఒక కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తూ ఉంటారు అనమాట. చూడండి, అక్కడ ముసలామ పాపం నడవలేక చాలా ఇబ్బంది పడిపోతుంటే ఒక ఇద్దరు అటు ఇటు పట్టుకుని తీసుకెళ్తూ ఉంటారు. అలాగా చాలామంది అంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు అలాంటి మొక్కులు మొక్కుని ఉన్నారు. వాళ్ళు దాదాపు కర్ణాటక నుంచి కూడా నడుచుకుంటూ వస్తారంట వీళ్ళు. ఈ వెంకటాపురం నుంచే కాదు, కొంతమంది వెంకటాపురం దాకా వచ్చి అక్కడి నుంచి నడిచి వస్తున్నారు. చూడండి ఎంతమంది అంటే అంతమంది ఉన్నారు. మనం ఇంకా కొండలు ఎక్కడం దిగడం అనేది మెట్ల మార్గం అనేది ఇక్కడితో మనకి పూర్తి అయిపోద్ది. ఇక్కడ నుంచి కూడా మనం నడవాలి, కాకపోతే కొంచెం ఫ్లాట్గా ఉండిద్ది రూటు. అడవిలో నడుచుకుంటూ వెళ్ళటం బాగుండిద్ది అనమాట. ఒక రకంగా మామూలుగా మన కాలిబాటను నడుచుకున్నట్టు ఉండిద్ది. ఇప్పుడు దాకా మనం నడిచి వచ్చిందంటే ఎక్కుళ్ళు దిగుళ్ళుగా మనం కొండలు ఎక్కుకుంటూ దిగుకుంటూ వచ్చాయి కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ నుంచి మనకు కొంచెం ఇబ్బందికర ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇక్కడ కూడా కొంచెం అన్నదాన కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా మంచిగా మనం వాటర్ అనేవి ఫ్రీగా దొరుకుతాయి అనమాట. వాటర్ తాగొచ్చు పట్టుకొని మంచిగా. ఇక్కడ నుంచి మన ఫుడ్ అనేది కొంచెం లైట్గా తీసుకుని ఇక్కడ నుంచి మంచిగా మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం అట్లా ముందుకు వెళ్ళంగా వెళ్ళంగా మనకి ఒక టెంపుల్ కూడా కనిపించింది అనమాట. ఇంకో ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను, ఆ గుడి కూడా. అలాగే మనం ముందుకు వెళ్ళిపోతాండి, అక్కడ అన్నదానం కార్యక్రమం కూడా జరుగుతుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకుని వెళ్ళిపోయాం కదా, ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ అన్నదానం కార్యక్రమం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ కూడా ఎక్కువ ఈ కర్ణాటక వాళ్ళకే వాళ్ళ వాళ్ళ ఫుడ్డే ఇక్కడ పెడుతున్నారు అనమాట. కర్ణాటక వాళ్ళే వాళ్ళు కూడా ఈ అన్నదానం కార్యక్రమం చేయడం చేసేది కూడా వాళ్ళే అనమాట. చూడండి ఎంతమంది అయితే జనానికి చాలా కష్టపడి చాలా అడవుల్లోంచి నడుచుకుంటూ వచ్చిన వాళ్ళకి ఇట్లా అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఇక్కడ కొంచెం వాళ్ళకైతే పర్లేదు, మనం తెలుగు వాళ్ళం కదా, మనకి ఆ ఫుడ్ అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. కానీ కొంచెం తీసుకొని నేను కూడా కొద్దిగా ఫుడ్ అనేది కొంచెం లైట్గా తీసుకొని బయలుదేరటం అనేది జరిగింది. అట్లాగే మనం ఇక్కడ వీళ్ళైతే చూడండి అట్లా చేతులు లాక్కొని కూడా తినేస్తున్నారు, మన వల్ల కాలేదు అట్లా. ఇంకా అట్లా కొంచెం దూరం మనం నడకదారి అనేది మొదలుపెట్టాము. నడకదారి నుంచి పోతూ ఉండగా మనకి అక్కడక్కడ మజ్జిగ ఇలాంటివి కూడా ఫెసిలిటీ కూడా జరుగుతూ ఉంది, ఇస్తున్నారు అనమాట. ఇట్లా మజ్జిగ అనేది కూడా ఫ్రీ అనమాట. ఆ మజ్జిగలో కూడా ఏదో కల్పిస్తున్నారు, మనకి కొంచెం టేస్ట్ అదో రకంగా అనిపించింది. కానీ ఈ టైంలో మనం టేస్ట్లు గీస్ట్లు చూసుకుంటే సరిపోదు, మనకి ఎనర్జీ కావాలి. అట్లా ముందుకు వెళ్ళంగా మనకి ఇట్లా ఆంజనేయ స్వామి బొమ్మ కూడా పడుకొని ఇట్లా కొండను మోస్తున్నట్టుగా మట్టితో తయారు చేశారు చూడండి, ఎంత బాగా ఎంత తయారు ఎంత బాగా చేశారో. ఇలాంటి టాలెంట్ పర్సన్ కూడా మనోళ్ళు ఉన్నారంటే చాలా వరకు చాలా గ్రేటు. ఇక్కడికి వచ్చేసి స్వామివారికి డబ్బులు ఇచ్చేసి కాళ్ళకు దండం పెట్టుకుని నేను ఇక్కడి నుంచి కూడా నేను బయలుదేరి ముందుకు వెళ్ళిపోయాను అనమాట. ఇంక చిన్నగా అట్లా మనం ముందుకు వెళ్దాం వెళ్ళంగా మనకి ఒక టెంపుల్ అనేది వచ్చింది. ఆ గుడి కూడా మీకు చూపిస్తాను. శ్రీ లలితాదేవి పీఠం అనమాట. ఇక్కడ ఈ గుడికాడ కూడా అన్నదానం కొంచెం అంటే కొంచెం కాదు, దాదాపు మనకి డిస్టెన్స్ ఒక ఐదారు కిలోమీటర్ల దూరం ఉంటాను ఉండిద్ది. అట్లా మనం ముందుకు వెళ్తాం వెళ్ళంగా మనకి ఇంకా లాస్ట్కి వచ్చామన్నట్టు స్టేజ్కి వచ్చాం. మనం ఇప్పుడు శ్రీశైలం దగ్గరలో ఉన్నాం అనమాట. అందుకోసం మనకి ఇట్లా గుళ్ళు అనేవి ఈ రోడ్డు మార్గంలో మనకి బళ్ళు అనేవి వస్తాయి కాబట్టి అలాంటి సౌకర్యం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు ఇలాంటివి పెడతా ఉన్నారు. ఇక్కడ అన్నదానం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మనం అక్కడ కొంచెం లైట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ ఫుడ్ అనేది ఏం తీసుకోలేదు. వాటర్ అయితే పట్టుకున్నాం. వాటర్ వాటర్ మొత్తం మెయిన్ కాబట్టి వాటర్ అయితే పట్టుకుని అమ్మవారిని దర్శించుకుని దండం పెట్టుకుని ఇక్కడ నుంచి కూడా నేను ఇంకా జర్నీ అనేది స్టార్ట్ చేసాము మేము. ఇంకా పక్కగా అది గుడి పక్కగా ఒక దారి షార్ట్ కట్లో ఉందన్నమాట. ఇట్లాగే అడవిలోంచి వెళ్ళాలి. బళ్ళు వెళ్ళే రూట్లు సపరేట్ ఉన్నాయి అనమాట. అది మళ్ళీ మళ్ళీ మనకి కొంచెం లాంగ్ అయ్యిద్ది. మనం ఆ రూట్లో వెళ్ళకుండా మనం షార్ట్ కట్లో అడవిలోంచి కొద్దిగా దారి మార్గం అనేది ఉందన్నమాట. అటు నుంచి వెళ్తున్నాం అనమాట మనం. అది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో చూస్తే మీకు నేను చెప్పే దాంట్లో మీకు ఎంతమందికి అర్థమైందో నాకు అయితే తెలియదు. అర్థం కాని వాళ్ళు ఎంతమందో నాకు కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియో మీకు ఎక్కడో కొద్దిగా పని కొద్దిగా మీకు ఉపయోగపడిద్ది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చూ ఇక్కడ మూలికలు కొన్ని ఆయిల్స్ కనిపిస్తున్నాయి చూసారా, అవి కాళ్ళు నొప్పులకు వాడతారనమాట. మనకైతే తెలియదు, మేము వాడలేదు. మొత్తానికైతే మనం ఘాట్ రోడ్డుకి అయితే దారికి అయితే వచ్చామనిపిస్తుంది. దగ్గరలో ఉన్నాం మనం. ఇక్కడ ఘాట్ రోడ్డు కనిపిస్తుంది. ఇప్పుడు ప్రాణం లేచి వచ్చినట్టుంది. ఇప్పుడు దాకా అడవిలోనే నడిచి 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 కుక్కలు కనిపించింది అనమాట మనకి.
కనిపిస్తుంది కదా ఘాట్ రోడ్డుకు. ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉండేది మనకి ఇంకా ఐడియా లేదు. ముందు ముందుకు వెళ్తూ ఉంటే మనకే తెలుస్తూ ఉండిద్ది, చెప్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకి అయితే ఇప్పుడే రీచ్ అయ్యాం. ఓకే, మనకి ఆ ఘాట్ రోడ్ ఎక్కగానే మనకి కనిపించేది పాతాళ గంగ అనమాట. ఆ పాతాళ గంగ చూసారా? మనకు ఆ పాతాళ గంగ చూడగానే అమ్మయ్యా వచ్చేసాం శ్రీశైలం అని చెప్పేసి ప్రాణం లేచి వచ్చేసింది. మనకి కనిపించేది సాక్షి గణపతి దేవస్థానం అనమాట. ఇక్కడ స్వామివారిని కూడా దర్శనం దర్శనం చేసుకొని మనం కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ నుంచి మనం ఇంకొక రెండు కిలోమీటర్లు ముందుకు వెళ్ళిపోతే మనకి శ్రీశైలం అనేది వచ్చేసిద్ది. శ్రీశైలం దేవస్థానం కాడికి మనం రీచ్ అయిపోతాము. మనం ఎప్పుడైతే మనం సాక్షి గణపతి స్వామివారిని దర్శించుకుంటామో ఇంకా అప్పుడు మనకి చాలా వరకు మనం ఎంత ఎంత దూరం నుంచి నడిచి వచ్చినా కానీ ఆ ఫీలింగ్ అనేది కొంచెం కొంచెం తగ్గిపోయింది. నాలో నడ నడవాలి అనేది కసి కొద్దిగా పెరిగిపోయింది. తొందరగా స్వామివారిని దర్శించుకున్నాం అని చెప్పేసి నాలో కొద్దిగా ఎనర్జీ అనేది పెరిగిపోయింది అనమాట. స్వామివారిని ఎప్పుడు దర్శించుకున్నాం అనే ఆ తపన అనేది ఇంకా నాకు ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేను ఇంకా స్పీడ్గా నడవడానికి కొద్దిగా ప్రయత్నించాను. అలాగే నడుచుకుంటా ముందుకు వెళ్తూ ఉన్నాను. వెళ్ళిపోయిన తర్వాత నాకు శ్రీశైలంకి వచ్చేసాను అనమాట. శ్రీశైలం మెయిన్ గేట్ కాడ ఉన్నాం ఇప్పుడు మనం. ఇక్కడ నుంచి మనం శ్రీశైలం వచ్చాం కాబట్టి ఇక్కడ స్వామివారి కాడికి వెళ్ళటానికి మనకి ఇంకొక హాఫ్ కిలోమీటర్ లోపే ఉన్నాం మనం, ఎంట్రన్స్లో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి స్వామివారిని దర్శించుకున్నామని చెప్పి ముందుకు వెళ్ళిపోయాను నేను. చా జనం అయితే చూడండి ఎంతమంది అయితే అంతమంది, అసలు దారి మొత్తం వాళ్ళే కనిపిస్తారు, ఎక్కడ కనిపించినా వాళ్ళే ఉంటున్నారు ఫుల్గా. ఈ ఉగాది పండక్కి కర్ణ ఈ కర్ణాటక వాళ్ళు మొత్తం కర్ణాటక వాళ్ళు ఎంత భక్తితో ఎంతమంది వచ్చారో చూడండి. చాలా అంటే చాలామంది వచ్చేసారు. మనం గుడికాడికి వెళ్ళిపోదాండి. గుడికాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. గుడికాడికి వచ్చిన తర్వాత ఇప్పుడు కనిపిస్తుంది రథం చూసారా? రథం పక్కన స్వామివారికి పూల డెకరేషన్ అనేది చేస్తున్నారు. నైట్ కూడా మీకు చూపిస్తాను ఎట్లా తీసుకెళ్తున్నారు అనేది. మనకి ఇక్కడ కౌంటర్లు కొన్ని కనిపిస్తున్నాయి చూసారా రైట్ సైడ్లో. ఇక్కడ ఫ్రీ దర్శనం అనమాట. ఈ ఫ్రీ దర్శనం ఇటు వెళ్తాం. దానికి ఆపోజిట్లో మనకి ఏదైనా బ్యాగులు కానీ ఫోన్లు కానీ అక్కడ మనం పెట్టేసుకుని మనం టోకెన్లు తీసుకుని వెళ్ళాలి. బ్యాగులు ఫోన్లు ఎలా ఉండదు అనమాట. ఫ్రెండ్స్, ఈ ఉగాది పండుగకి స్వామివారిని నైట్ పూట ఎలా ఊరేగించారు అనేది నేను నెక్స్ట్ పార్ట్లో మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.